తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక్క సీటుకి దిక్కులేదు కానీ ఈయన సీఎంలు డిసైడ్ చేస్తాడంట. ఇంతకంటే పిచ్చి ఏదైనా ఉంటుందా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే బీహార్ ఎన్నికలు ఈరోజు కౌంటింగ్ జరిగింది. ఒక ప్రక్కన జరుగుతూనే ఉన్నాయిలేండి. సో ఇక్కడ బీహార్ ఎన్నికలు అనగానే సరే ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి వాళ్ళు పోటీలో ఉన్నారు, ఇదంతా ఓకే. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు కదా, అదేనండి ప్రశాంత్ కిషోర్ అని. మామూలుగా కాదు ఈయన బిల్డప్. ఈయన నేను గంటకు 5 కోట్లు తీసుకుంటాను, లేకపోతే 2 గంటలకు 11 కోట్లు తీసుకుంటాను, ఇవి వ్యాఖ్యలు. ఎందుకు తీసుకోవాలి, ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? ఇచ్చేవాళ్ళని దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈయన ఒక రాజకీయ పార్టీ స్థాపించి మరలా పాదయాత్రలు చేసి ఏది బీహార్ మొత్తం కూడా చుట్టూ తిరిగితే ఎన్ని సీట్లు గెలిచాడు? ఒక్కడు కూడా గెలవలా. 200 స్థానాలు పైగా డిపాజిట్లు కూడా దక్కలేదట. మరి ఇటువంటి ఆయన రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు మారుస్తాడా? దేశాన్ని ప్రధానులను మారుస్తాడా? అసలు ఏమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? అతనికి కాదు, ఆడి మాటలు విన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి. ఇక్కడ వాడు వీడు అని ఎందుకు వాడుతున్నానంటే సాధారణంగా మనం ఎప్పుడు కూడా మాట తోలం, కానీ ఇతని విషయంలో ఎందుకు తోలాల్సి వచ్చింది అని అంటే ఈయన స్ట్రాటజీస్ అనే పేరు మీద కులమతాల మధ్య విద్వేషంలో, అలాగే అసాంఘిక కార్యకలాపాలకి ప్రోత్సహించేలాగా ఈయన చర్యలు, ఈయన వ్యూహాలు, ఈయన స్ట్రాటజీలు ఉంటాయి. దానికి ప్రత్యక్ష నిదర్శనమే 2019 ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో ఇదే వైసీపీకి ఒత్తాసు పలికాడు. మరి ఆ సమయంలో ఏమేమైనా జరిగినాయి? ఒకటి ఆ కోడికత్తి డ్రామా కావచ్చు, సరే అది డ్రామానా ఏంటా అనేది ప్రజలకు తేటతెల్లమైపోయింది. ఏది వాళ్ళ అధికారంలోకి వచ్చిన కొన్ని సంవత్సరాలకి, ఎందుకంటే అది ఎన్ఐఏ ఆధ్వర్యంలో దర్యాప్తు జరుపుతూ ఉంటే ఏం జరిగిందో మనకు తెలుసు. అలాగే బెంగాల్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇలా ఎక్కడ చూసినా నేను అది చేసేస్తాను ఇది చేసేస్తాను అని అంటే అది రాజకీయ నాయకుల వీక్నెస్ లాగా భావించాలి. ఎందుకంటే ఇతను నిజంగా వ్యూహకర్తేనా లేకపోతే ఇంకేమైనా చేస్తాడా? పో నిజమైన వ్యూహకర్తే అనుకుందాం. 2019లో జగన్మోహన్ రెడ్డి చేశాడు, అదే 2024లో మరలా జగన్మోహన్ రెడ్డి చేయొచ్చుగా. అసలు అతనికి కావాల్సిందేంటి? డబ్బే కదా. సో అటువంటి డబ్బు పుష్కలంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది కదా. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిందేంటి? అధికారం. సో అటువంటప్పుడు ఈయనకు కావాల్సిన డబ్బు కంటే కూడా 3 రెట్లైన ఈగల కెపాసిటీ జగన్మోహన్ రెడ్డికి ఉంది. మరి ప్రశాంత్ కిషోర్కి కావాల్సిన డబ్బే కదా. మరి అటువంటప్పుడు ఈయనకు వ్యూహాలు ఇచ్చి గెలిపించలేకపోయాడు. సో మీకు అర్థం కావాల్సింది ఏంటి అంటే ఈయన గెలిపీడు, గెలిచే వాళ్ళ పక్కకి వెళ్ళి నేనే గెలిపించాను అని బిల్డప్ ఇచ్చుకుంటాడు. లేదంటే పార్టీ పెట్టి నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి ఇదేంటి jan suraaj party అట, ఆ పార్టీ పెట్టారు. ఏం సాధించాడు ఇప్పుడు? మరి తర్వాత వెళ్ళి నేను ఇంకా వ్యూహాలు చేస్తానని ఏ రాజకీయ పార్టీ దగ్గరికైనా వెళ్ళి, ఏ రాష్ట్రానికైనా వెళ్ళి ఏ మొహంతో అడుగుతాడు? అడిగితే వాళ్ళు ఏమైనా ప్రశ్నలు సంధిస్తారు? ఇది పరిస్థితి. అసలు బండారం ఇదనమాట. అక్కడ ఏమీ లేదు, ఊరికి బిల్డప్. 2014లో ప్రధాని మోదీకి ఈ ప్రశాంత్ కిషోర్ చేసినా చేయకపోయినా ఆయనే గెలిచేవాడు. 2019లో జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్ చేసినా చేయకపోయినా ఆయనే గెలిచేవాడు. సో ఇదంతా కూడా ఎవరు గెలుస్తారో వాళ్ళ ప్రక్కకి వెళ్ళి ఆ క్రెడిట్ అంతా కూడా ఇతనే చేసేసినట్టుగా బిల్డప్ ఇచ్చుకొని కొన్ని కోట్ల కొల్లగొట్టుకోవడమే. సో రాజకీయ నాయకులు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇలాంటి వెధవల్ని పెంచి పోషించమాకండి. ఎందుకంటే వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే దేశద్రోహుల్లాగానే వ్యవహరిస్తూ ఉంటారు. రాష్ట్రంలో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, అనేక రకాలైన కుట్రలు పన్ని కులాల మధ్య విద్వేషాలు, అలాగే ప్రాంతీయ మధ్య విభేదాలు తలెత్తేలాగా వ్యూహాలు రచించడం. అదేనా వ్యూహాలంటే? ప్రజల్ని ఎలా దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ మనసులు ఎలా గెలుచుకోవాలి, వాళ్ళకి ఎటువంటి చేస్తే ఉపయోగం ఉంటుంది అని. అదేమంటే సంక్షేమ పథకాల పేరు మీద కొన్ని చెబుతూ ఉంటాడు. ఆ సంక్షేమ పథకాలకి అక్కడ రాష్ట్ర బడ్జెట్కి ఏమైనా సరిపోతుందా లేదా అనేది అతను చెబితే ఆలోచించవలసిన బాధ్యత ఆ పోటీదారుల్లో ఉన్న నాయకులు వాళ్ళు ఆలోచించాలిగా. వాళ్ళకే అదే ఉండదు, మనకు అధికారం కావాలి, రాష్ట్రం సంకనాగిపోయినా పర్వాలేదు, యువత నాశనం అయిపోయినా ఇబ్బంది లేదు, అక్కడ బడ్జెట్ ఎంత, లేదా అప్పుల పాలైపోతామా, అప్పుల పాలైపోతే రాష్ట్రం పరిస్థితి ఏంటి, ఆ తర్వాత దేశం పరిస్థితి ఏంటి, ఇక ఏమీ ఆ పట్టం అనమాట. సో ఈ రకమైన వ్యూహాలు పట్టుకొని వీళ్ళు ఆ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళేమో ఆ రెండు రెండు అని చెప్పేసి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు అసలు కథ బయటపడిందిగా. సొంత రాష్ట్రంలోనే పార్టీ పెట్టుకొని ఏం చేశాడు ఇప్పుడు? పోనీ అతనన్నా గెలిచాడా? సున్నా. మరి దానికి ఏం చెప్తాడు ఇప్పుడు? సో ఇట్లాంటి వెధవల్ని ప్రశాంత్ కిషోర్ అనే కాదు, ఇట్లాంటి వెధవలు ఎవరు వచ్చినా కానీ దయచేసి పెంచి పోషించమండి. ముందుగా రాజకీయ నాయకులకి, ఆయా రాజకీయ పార్టీలకి నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే, మీరు మంచి చేస్తే ప్రజలు గుర్తిస్తారు, మరలా గెలిపిస్తారు. అలా కాకుండా నేను మంచి చేస్తున్నానని చెప్పేసి ఏమీ చేయకుండా ఎవరికి వాళ్ళు అనుకుంటా ఉన్నారనుకోండి, అది కుదరదు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఒక రాజకీయ నాయకుడు పరిపాలనలో ఉండంగా ఇదిగో మన దగ్గర ఇక్కడ నెగిటివ్ ఇది ఉంది, ఇది ఉంది అని చెప్తే కొంతమంది నాయకులకి ఆ నెగిటివ్ థింగ్స్ అనేవి వినటానికి కూడా ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళని దూరంగా పెడతారు. ఏ గాడికి చుట్టుప్రక్కల చేరి భజన చేసి, అబ్బా మీ గురించి సూపర్ అంట, మీ అధికారం అదిరిపోయిందంట, మీరు అసలు వాళ్ళకి ఇది చేశారంటే వీళ్ళకి ఇది చేశారంటే నేను భజన చేయగానే నిజమే ఇలాంటి వాళ్ళు మనకు కావాలని పక్కన పెట్టుకుంటారు. అసలు వాస్తవాలు చెప్పిన వాళ్ళని దూరం పెడతారు. తీరా కట్ చేస్తే ఏమైందంటే ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి తారుమారు అయిపోయి బళ్ళు వాళ్ళు వాళ్ళు బళ్ళు అన్నట్టుగా మొత్తం రివర్స్ అయిపోద్ది. అప్పుడు నాలుగు గరుచుకున్న ఉపయోగం ఏముంటుంది?
సో ముందుగా ఏంటి అంటే ఆయా రాజకీయ నాయకులకి ఒక ఆలోచన విధానం ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, గతంలో నాయకులు రిపీటెడ్గా గెలిచారు అంటే దానికి కారణం ఏంటి, ఇవన్నీ ఆలోచించుకోకుండా ఏగాడికి మనం ఇదే తరహాలో మోస ధోరణిలోనే వాళ్ళని నమ్ముకుందాం వీళ్ళని నమ్ముకుందాం అనుకుంటే చివరికి ప్రజలు మాత్రం మిమ్మల్ని అసలు గుర్తించరు. మరలా మరలా అవకాశాలు కాదు కదా, ఆ వచ్చిన అవకాశాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయామే అన్న ఆలోచన మీకు కలగాలి ముందు. అంతేగాని మనం ఎంతకాడికి ఆ భజన పరులను చేర్చుకొని లేకపోతే నేను అది చేసాను ఇచ్చేసాను అని అనుకుంటే చివరికి ఇదిగో గంగలో మునిగేది ఎవరు, వీళ్ళు. డబ్బులు తీసుకుని ఆడు బాగానే సర్దుకుంటాడు, ఇదంతా చేసుకుంటాడు. లేకపోతే రేపు రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నానని చెప్పేసి పక్కి వెళ్ళిపోతాడు. ఇప్పటివరకు కొన్ని వందల కోట్లు సంపాదించాడు కదా, ఏది గంటకు 5.5 కోట్లనో 2 గంటల 11 కోట్లనో, నా ఇది, నా స్టామినా ఇది, నా వాల్యూ ఇది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అసలు వాల్యూ ఏంటో తెలిసిందిగా మార్కెట్లో, మరి ఇట్లా ఉంటుందన్నమాట. సో ఈ బీహార్ ఎన్నికల్లో ప్రధానంగా ప్రశాంత్ కిషోర్, అఫ్కోర్స్ దీని తర్వాత మనం కంప్లీట్గా బీహార్ ఎలక్షన్స్ పైన మరొక వీడియో చేస్తాను, కంప్లీట్గా రివ్యూ చేస్తూ. సో ప్రధానంగా ఇది ప్రశాంత్ కిషోర్ గురించి చెప్పడం కోసం, ఎందుకంటే అతను ఎంత ప్రమాదకారి సమాజానికి అనేది తెలియజేయడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. Thank you.